తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Sound లేదు. భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, సోయం బాపురావు గారి నాయకత్వం, సోయం బాపురావు గారి నాయకత్వం. మనము ప్లీజ్ దయచేసి, మనము ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి మహా సంగ్రామ యాత్ర నిర్మల్లో 28వ తేదీన మొదలై ఈ రోజు ఇవాళ మన ఖానాపూర్కు వచ్చిన సందర్భంగా అవినీతి, అరాచకాలు, నియంతృత్వ కుటుంబ పాలనను అంతమొందించడానికి ఎవరొచ్చారు? హిందూ టైగర్, హిందూ సింహం. రాష్ట్ర అధ్యక్షులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మనందరి అభిమాన నాయకుడు, గిరిజన ముద్దు బిడ్డ, మన ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు శ్రీ సోయం బాపురావు గారికి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.